జై శ్రీరామ్. నేను మీ DHANUNJAYA HINDU. ఈ వీడియోలోని కంటెంట్ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ప్రాచీన భారత్ను ఎందరో గొప్ప రాజులు పాలించారు. వారిలో కొందరి గురించి మాత్రమే మనకు తెలుసు, మరెందరో మనకు తెలియని వారు ఉన్నారు. అలాంటి గొప్ప మహారాజులలో ఒకరి గురించి మనం తెలుసుకుందాం. 11వ శతాబ్దం నాటి కాలం చూసినట్లయితే పొరుగు దేశాల రాజులైన మహమ్మదీయ సుల్తానులు భారత్పై దండెత్తి అనేక రాజ్యాలను ఆక్రమించి మన దేశ సంస్కృతిని, సనాతన ధర్మాన్ని, వేషభాషలను నాశనం చేసి కనుమరుగు చేసే రోజులలో ఎంతోమంది భారతీయ రాజులు తలపడ్డారు. ఇలా ఢిల్లీ సుల్తానులను ధైర్యంగా ఎదిరించిన రాజ్యాలలో ముఖ్యంగా విజయనగరం సామ్రాజ్యం గురించి తెలుసుకోవాల్సింది. విజయనగర సామ్రాజ్యం అనగానే మనకు ముందుగా గుర్తుకు వచ్చేది శ్రీకృష్ణదేవరాయలు. విజయనగర సామ్రాజ్యాన్ని స్థాపించింది శ్రీకృష్ణదేవరాయలు కాదు, హరిహరరాయలు స్థాపించారు. ఈ రాజు యొక్క ప్రత్యేకత ఏంటి, ఘనకీర్తి ఎలా వీరు విజయనగర సామ్రాజ్యాన్ని స్థాపించారు, ఢిల్లీ సుల్తానులను ఎలా ఎదిరించారో తెలుసుకుందాం మనం ఈ వీడియోలో. హరిహరరాయలు వారు విజయనగర సామ్రాజ్యాన్ని సులువుగా స్థాపించలేదు. 11వ శతాబ్దంలో భారత్పై అనేక మంది దండయాత్ర చేశారు. వారిలో మహమ్మదీయ సుల్తానులు మన దేశ సంపదను దోచుకోవడానికి, ఇస్లాం మత వ్యాప్తిని పెంచుకోవడానికి వచ్చారు. దక్షిణ భారత్ ఎక్కువగా హిందూ రాజుల చేతిలో ఉన్నాయి. 13వ శతాబ్దంలో కాకతీయ సంస్థానంలో హరిహర మరియు తమ్ముడు బుక్క కాకతీయ చక్రవర్తి ప్రతాపరుద్రుని వద్ద కోశాధికారులుగా ఉండేవారు. 1323వ సంవత్సరంలో ఢిల్లీ సుల్తానుల చేతిలో కాకతీయులు ఓడిపోవడంతో ఈ రాజ్యం ఢిల్లీ సుల్తానుల వశమయ్యింది. తరువాత వీరిద్దరూ కంప్లీకి వెళ్ళి అక్కడ ఆనెగొంది అనే సంస్థానంలో చేరారు. మరలా 3 సంవత్సరాల తర్వాత తుగ్లక్ సుల్తాన్ 1326లో కంప్లీని జయించినప్పుడు అన్నదమ్ములు ఇద్దరూ ఢిల్లీకి బందీలుగా తరలించారు. ఆ సమయంలో గాలిలో భయంకరమైన దుమారం వచ్చి సైనికులు, బందీలు చెల్లా చెదురయ్యారు. అలాంటి సమయంలో ఈ సోదరులు ఇద్దరూ పారిపోకుండా చెట్టు క్రింద కూర్చున్నారు. కొద్ది సమయం తరువాత తుగ్లక్ బయటకు వచ్చి చూడగా వీరిద్దరూ తప్పించుకోకుండా ఉండడం చూసి ఆశ్చర్యపోయాడు. వారిని పిలిచి ప్రశ్నించగా వారిచ్చిన సమాధానమునకు సంతోషపడి వారిద్దరికీ ఢిల్లీ దర్బారులో పదవులు ఇచ్చాడు. ఈ అన్నదమ్ములు ఇద్దరు ఇష్టం లేకపోయినా కొన్ని కారణాల వలన ఇస్లాం మతంలోనికి మారారు.
కంప్లీ రాజ్యాన్ని గెలిచాక తన క్రింది రాజులలో ఒకరైన మాలిక్ నయీంను రాజుగా నియమించారు తుగ్లక్. ప్రజలలో వ్యతిరేకత వచ్చింది. కంప్లీ రాజ్యం చేజారుతుందని భావించి హరిహర బుక్కరాయలును కంప్లీకి పంపారు. కంప్లీలోని పరిస్థితులను అదుపు చేసి ఆ తరువాత కంప్లీని వీరు స్వాధీనం చేసుకున్నారు. వీరిద్దరూ కలిసి తుగ్లక్ను బోల్తా కొట్టించారు. తుగ్లక్ కంప్లీకి తన సైన్యంతో చేరగా అన్నదమ్ములు ఇద్దరూ తెలివిగా ఓడించారు. కంప్లీ పూర్తిగా వీరి స్వాధీనం అయ్యింది. అప్పుడే వారు విజయనగర సామ్రాజ్యాన్ని స్థాపించారు. 1330వ సంవత్సరంలో ఆ సమయాలలో విజయనగర సామ్రాజ్యం పునాదిని నిర్మించారు. ఆ తర్వాత వీరిద్దరూ 1336లో శ్రీ విద్యారణ్య స్వామి వారి సహాయంతో తిరిగి హిందూ మతాన్ని స్వీకరించారు. వీరి సామ్రాజ్యం 7 ప్రాకారాలు, 3 పక్కల కొండలతో ఉత్తరాన తుంగభద్రా నది ఉన్నట్లు కోటను నిర్మించారు. మలబార్, కొంకణ్ తీరాలను తమ ఆధీనంలోనికి తెచ్చుకున్నారు. ఈ సమయంలో హోయసాల రాజ్యం పతనం అయింది. మధుర సుల్తానుల యుద్ధంలో చివరి హోయసాల రాజు వీరభల్లాలుడు మరణించాడు. హోయసాల రాజ్యాన్ని హరిహర రాయలు ఆక్రమించుకున్నారు. 1346వ కాలానికి చెందిన శృంగేరి శాసనంలో హరిహరుడు 2 సముద్రాల మధ్య భాగానికి రాజు అని, అతని రాజధాని విద్యారణ్య నగరమని రాయబడింది. హరిహర వీరమల్లు సంగమ వంశానికి చెందినవారు. వీరికి నలుగురు సోదరులు ఉన్నారు. వార్లే కంపన్న, బుక్క, మరప్ప, మడప్ప. విజయనగర సామ్రాజ్యాన్ని బలోపేతం చేయడానికి హరిహరకు సహకరించారు. విజయనగరం 3 శతాబ్దాల పాటు సంపన్నమైన రాజ్యంగా వర్ధిల్లింది. వీరి తరువాత తమ్ముడు బుక్కరాయలు రాజు అయ్యారు. సంగమ వంశంలో అందరికంటే ముఖ్యమైన వారు. వీరి రాజధానిగా ఆనెగొంది ఉండేది. సామ్రాజ్యం విస్తరించిన తరువాత విజయనగరానికి మార్చారు. మొదట హరిహరరాయలు విజయనగర సామ్రాజ్యాన్ని స్థాపించగా వీరికి హక్కరాయలు, వీరహరిహరుడు అనే పేర్లు ఉన్నాయి. వీరు స్థాపించిన విజయనగర సామ్రాజ్యాన్ని 4 వంశాలు పాలించాయి. వారిలో సంగమ వంశం, సాలువ వంశం, తులువ వంశం, ఆరవీడి వంశం. శ్రీకృష్ణ దేవరాయలు తులువ వంశానికి చెందిన
వారు. వీరి కాలంలోనే విజయనగర సామ్రాజ్యం కీర్తి ప్రపంచానికి తెలిసింది. ఈ విధంగా హరిహర మరియు బుక్కరాయలు విజయనగర సామ్రాజ్యాన్ని స్థాపించారు. జై హింద్, భారత్ మాతా కీ జై.